Hi hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో రెండు గుడ్లు ఒక కప్పు సేమియాతో కమ్మటి రెసిపీని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అందులో కొన్ని వాటర్ని వేసుకొని వాటర్ రోలింగ్ బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం తీసుకున్న వన్ కప్పు సేమియాని వాటర్లో వేసేసి సేమియాని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు బాయిల్ చేసుకోవాలి. semiya మెత్తగా కాకుండా ఉండటానికి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి, కుకింగ్ ఆయిల్ని. ఇది చక్కగా బాగా బాయిల్ అవుతుంది, మెత్తగా అవ్వకుండా ఉంటుంది. semiya బాగా బాయిల్ అయిన తర్వాత చిల్లుల గిన్నెలోకి వడబోసేసుకోవాలి. వాటర్ని అంతా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇది కరుచుకోకుండా మెత్త మెత్తగా అవ్వకుండా ఉండటానికి చల్లటి వాటర్ని వేసుకున్నామంటే semiya అనేది స్టిఫ్గా ఉంటుంది, మెత్తగా అవ్వకుండా ఉంటుంది. స్టవ్ పైన గుంతపాటి పెన్నం పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకొని కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, కరివేపాకు ఆకుల్ని వేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో మనం తీసుకున్న టూ ఎగ్స్ని పగలగొట్టి యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసామంటే egg అనేది చక్కగా వేగిపోతుంది. ఇందులో కొద్దిగా పసుపు, మన టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని చక్కగా కలియ తిప్పేసుకోవాలండి. ఎగ్గునంతా పొరుట్లాగా చేసేసుకోవాలి. మనం egg పొరుటు ఏ విధంగా చేసుకుంటామో అదే ప్రాసెస్లోనే ఎగ్గునంతా పొరుట్లాగా చేసేసుకోవాలి. ఇది చక్కగా వేగిన తర్వాత ఇందులో ఉడికించి పెట్టి ఉంచుకున్న సేమియాని యాడ్ చేసేసుకోవాలి. సేమియాని పొడి పొడి చేస్తూ వేసుకోండి. ఇలా పొడి పొడిగా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా గరం మసాలాని, లైట్గా చిల్లీ పౌడర్ని వేసేసుకోవాలి. మనకి ఎక్కువ స్పైస్ కావాలనుకుంటే మిరియా పౌడర్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే మిరియాల పౌడర్ని వేయట్లేదండి, గరం మసాలా, చిల్లీ పౌడర్ని మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇందులో ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని వేసేసాము, సో ఆ స్పైసే మనకు సరిపోతుంది, ఎక్కువ వేసుకోవద్దండి. చివరన కాస్తంత కొత్తిమీరని యాడ్ చేసేసుకొని చక్కగా కలియ తిప్పేసుకుంటే చాలు. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో రెండు గుడ్లు ఒక కప్పు సేమియాతో కమ్మటి రెసిపీని ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ egg semiya అంటూ ఉంటారు. చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా తీసుకోవచ్చు, మార్నింగ్ లైట్గా టిఫిన్గా కూడా తీసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా లైక్ చేస్తారు. కంపల్సరీ ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. Please support my channel. Thanks for watching this video. More of videos do subscribe, please do subscribe. Thank you. Thanks to all.